ఈరోజు మనం ఈజీగా ఇంట్లో ఉండే వస్తువులతోనే guddu pulusu ఎలా చేయాలో నేర్చుకుందాం. ఫస్ట్ కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసుకొని కొంచెం కొంచెం ఆయిల్ వేసుకోండి. దాని తర్వాత కొంచెం జీలకర్ర, తర్వాత కొంచెం ఆవాలు, ఇంకా పులుసు కాబట్టి కొంచెం మెంతులు, లైట్గా కొన్ని మెంతులు వేసుకోవాలి. అవి కొంచెం కలుపుకున్న తర్వాత కొంచెం పచ్చిమిర్చి యాడ్ చేయాలి. కట్ చేసుకొని యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపి అందులోకి ఇప్పుడు మనం ఆనియన్స్ యాడ్ చేసుకుందాం. చిన్న పీసెస్గా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. అవి ఆనియన్స్ పూర్తిగా మగ్గే వరకు కలపాలి. ఒక 5 మినిట్స్ అలా కలపండి. చూడండి, మగ్గిపోయే ఆనియన్స్. ఇలా ఆనియన్స్ దగ్గర పడిపోయాక మనం ఒక పెద్ద టమాటా తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక పెద్ద టమాటా తీసుకొని పీసెస్గా కట్ చేసి యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ టమాటా మెత్తబడేంత వరకు కూడా మనం కలుపుకోవాలి. కాసేపు కలుపుకొని మూత పెట్టేసుకుంటే మగ్గిపోతుంది. చూడండి, 2 మినిట్స్ అయింది, మగ్గిపోయింది. సాఫ్ట్గా అయిపోయావి. ఇప్పుడు అవి నేను ఆ గరిటెతో ఇలా ఇలా స్మాష్ చేసుకున్నాను. నెక్స్ట్ కారం, పసుపు అండ్ ఉప్పు యాడ్ చేసుకొని కలుపుకోవాలి. దాని తర్వాత కొంచెం ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోండి. నేను ఆల్రెడీ పౌడర్ చేసి పెట్టుకున్నాను, అది వేస్తున్నాను. ఓకే, దాని తర్వాత కొంచెం టామరిన్ జ్యూస్, చింతపండు రసం యాడ్ చేసుకోండి. మీ టేస్ట్కి తగినంత చింతపండు రసం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ చింతపండు రసం అందులోని ఆ ఉల్లిపాయలు ఆ ముందు చేసుకున్న మసాలాలోని బాగా పట్టేలాగా కొంచెం వేడెక్కాలి. ఆ చింతపండు రసం అందులో మగ్గాలి.
ఇప్పుడు రెడీ అయింది కదా. ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, ఎక్కువ వాటర్ యాడ్ చేయకూడదు. నేను 2 ఎగ్సే వండుతున్నాను కాబట్టి నాకు ఈ క్వాంటిటీ సరిపోతుంది. చూడండి, ఇలా బాయిల్ అవుతుంది కదా. ఇప్పుడు egg మనం యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ egg ఉంది కదా, egg ఇలా వేడిగా ఉన్నప్పుడేని ఇలా రెండు చేతులతో ప్రెస్ చేసేస్తే ఈ షేప్లో వచ్చేస్తుంది. సో that మనం ఫ్లిప్ చేసుకోవడానికి వండేటప్పుడు బాగుంటుంది అనమాట, కలుపుకునేటప్పుడు బాగుంటుంది. ఒక 2 ఘాట్లు పెట్టుకున్నారంటే ఇంకా లోపలికి కూడా వెళ్తుంది దాని జ్యూస్. ఇలా చూసారా, ఇలా అయితే ఫ్లిప్ చేసుకోవడానికి బాగుంటుంది మనకి. ఇప్పుడు కాసేపు మూత పెట్టుకుందాం. ఓ 5 మినిట్స్ అయిన తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే చూడండి, ఇంకా కర్రీ రెడీ అయిపోయినట్టేని. చూసారా, ఫ్లిప్ చేస్తుంటే ఎంత బాగా అది టర్న్ అవుతుందో. అండ్ ఫైనల్ టచ్ ఏంటంటే కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. పులుసుకి కొత్తిమీర ఉంటేనే చాలా చాలా టేస్ట్ ఉంటుంది, లేకపోయినా పర్వాలేదు, అది ఆప్షనల్, కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. అంతే, కర్రీ రెడీ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి లిడ్ క్లోజ్ చేసేయడమే. సబ్స్క్రైబ్.